నాయకులు, పాలకులు ఏ విధంగా కుట్రలు చేస్తున్నారు అని మీకు చెప్తే ఆ రోజు మీరు వినని చెవులాగా విని విన్నట్టు ఉన్నారు. ఈరోజు Mallanna గారి మీద ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకుంటలేవంటావా? Mallanna గారు ఏం చేసిర్రు? నేను దోచుకున్నారా? ఎందుకు ఇప్పుడు ఏమంటున్నారు మీరు? మీ భార్యను మీ భార్యపై నిందలు మోపిండా? మరి మా మహిళలను, మా కుటుంబ మహిళలను ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న వారి ఉద్యమ నాయకుల వారి కుటుంబ సభ్యులను, మహిళలను పోలీస్ స్టేషన్లో అసభ్యంగా నీచంగా మాట్లాడుతుంటే ఎక్కడ పోయిందండి మీ ప్రభుత్వం? ఎక్కడ పోయింది? ఆ రోజు మీకు చెప్పలేమా ఏ విధంగా చేస్తున్నారు వీళ్ళంతా, ఏం చేస్తున్నారు అని? ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు. మీరు చర్యలు తీసుకోవాలంటే మీరు అసలు మీ అధికారంలో ఉన్నారు, కళ్ళు మూసుకుపోయినాయి. ఈరోజు మీకు గుర్తొస్తున్నాయి ఇవన్నీ. కొద్దిగా Mallanna గారి విషయంలో Congress గవర్నమెంట్, Congress నాయకుల పైన మీరు చేసే లూజ్ టాక్స్ బంద్ చేసుకోండి. ఎవరో వస్తుంటే పిలుస్తున్నావు ఓడిపోయిన ఓ నాయకుని, ఆయన కంటే Mallanna గారికి ప్రజలు చాలా పలుకుబడి ఉంది, ప్రజలు చాలా గౌరవిస్తారు. మీకు అది మర్చిపోతున్నట్టున్నారు. మరొకసారి చెప్తున్నా, మీరు లీగల్ వెళ్తారా ఇల్లీగల్ వెళ్తారా? మీరు ఇల్లీగల్గా సంపాదించుకున్న ఆస్తులతోనో లీగల్ వెళ్ళడానికి చూస్తున్నారు. అవన్నీ కుదరని పని. ఇది ప్రజాపాలన ప్రభుత్వం. Congress ప్రభుత్వంలో ప్రజలు ఎంతో స్వేచ్ఛగా గౌరవంగా బ్రతుకుతున్నారు. మీరు ప్రభుత్వంపై నిందలు వేయడానికి చూడకండి. ఏమన్నా మీకు వాస్తవంగా మిమ్మల్ని మీరు ఏమన్నా తప్పులు చేసి ఉంటే ఖచ్చితంగా ఒప్పుకోండి ప్రజల ముందు, లేకపోతే భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. ఇంకొకసారి Mallanna గారి పైన కానీ QNEWS పైన కానీ మీరు ఏమైనా కామెంట్ చేసి లూజ్ టాక్ చేసినట్టయితే జనమే మీకు బుద్ధి చెప్తారు. అయినా మీకు ఇప్పుడు బుద్ధి చెప్పినా మీకు ఇంకా తెలివి రానట్టుంది, మేల్కొన్నట్టున్నారు, కొద్దిగా అధికారంలో ఉన్నట్టు వ్యవహరిస్తున్నారు. కొద్దిగా బంద్ చేసుకోండి. నమస్తే. మిస్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగాం ఎమ్మెల్యే, భారతీయ రాష్ట్ర సమితి పార్టీ నుంచి గెలిచిన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, మీ నోటి దూల ఎక్కువయి కొద్దిగా మాట్లాడడం ఎక్కువైంది అనుకుంటా. Teenmar Mallanna గారి గురించి మీరు teenmar Mallanna గాడు అని మాట్లాడే స్థాయికి మీరు పెరిగినట్టున్నారు. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిండా? మీ ఆస్తులను బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? మీ ఆస్తుల గురించి, మీ భూముల గురించి, మీ భూములు ఎక్కడి నుంచో తెలియదా వచ్చినవో తెలియదా? మీ ఆస్తులు ఎట్లా సంపాదించుకున్నాడో తెలియదా Mallanna గారికి? మీరు అడ్డగోలుగా సంపాదించుకుంటూ అక్రమంగా సంపాదించిన సొమ్ముతోన ఎవరు లాక్కుంటారో అని చెప్పి ఈరోజు Mallanna గారి పైన అబండాలు మోపుతున్నారు. మీరు ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే ఎవరు చర్యలు తీసుకు తీసుకోవడం లేదా Mallanna గారి పైన? నేను ఒక మాట మాట్లాడతా, ఇంకో మాట అన్నారు మీరు, మీ నాయకులను కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అంటావా Congress నాయకులను?
ఇదే రెండు వేల ఇరవై రెండు నీకు చీము నెత్తురు అనేది ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇదే సమయంలో ఇప్పుడున్న భారీ మెజార్టీతో గెలిచిన కొల్లాపూర్ ఆత్మగౌరవంగా పేరుగాంచిన మంత్రివారి గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు టూరిజం, ఎక్సైజ్, పురావస్తు, సాంస్కృతిక శాఖ శాఖగా శాఖలో మంత్రిగా కొనసాగుతున్న జూపల్లి కృష్ణారావు గారు గత రెండు వేల ఇరవై రెండు ఇదే సమయంలో మీ దగ్గరకు వచ్చింది గుర్తుందా? మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారు ఐడియా ఉందా మీకు? ఏమో వచ్చి మీకు ఏం చెప్పారు ఐడియా ఉందా? ఈరోజు మీరు తల తిరిగిన మాటలు మాట్లాడతారా? ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే ఆనిముత్యంగా పేరుగాంచిన ఒక పార్టీ నుంచి గెలిచి ఒక పార్టీలో అమ్ముడు పోయిన ఎమ్మెల్యే ఆయన ఇట్లా అరాచకాలకు పాల్పడుతున్నాడు. రాయలసీమ పోలీసులను తీసుకొచ్చి ఇతర ఇతర పోలీసులు లంచాలు తీసుకునే పోలీసులతోన అడ్డగోలు అక్రమ కేసులు పెట్టి తెలంగాణ ఉద్యమ నాయకుల పైన, జర్నలిస్టుల పైన అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీలకు గురి చేస్తూ జైళ్లకు పంపించారని ఈ నియోజకవర్గంలో, కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్న కొంతమంది ఎస్ఐల పైన మీకు కంప్లైంట్ చేయడం జరిగింది. మీకు చెప్పడం జరిగింది, ఇప్పుడున్న హరీష్ రావు గారికి చెప్పడం జరిగింది, ఇప్పుడున్న ఎమ్మెల్సీ కవిత గారికి చెప్పడం జరిగింది, ఆయన వినోద్ కుమార్ గారికి చెప్పడం జరిగింది. కానీ మీరెవరు చర్యలు తీసుకోలేదు. ఆనాడు ఆయన మీ పార్టీలో ఉండి ఓడి ఓడినా కానీ మీ పార్టీలోనే ఉన్నాడు. మీ పార్టీలో ఉండి జరిగిన ఏ విధంగా కుట్రలు చేస్తున్నారో పోలీసులు, మీ పార్టీ నాయకులు, పాలకులు ఏ విధంగా కుట్రలు చేస్తున్నారో అని మీకు చెప్తే ఆ రోజు మీరు వినంచెవులాగా విని విన్నట్టు ఉన్నారు. ఈరోజు Mallanna గారి మీద ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకుంటలేవంటావా? Mallanna గారు ఏం చేసిర్రు? నేను దోచుకున్నారా? ఎందుకు ఇప్పుడు ఏమంటున్నారు మీరు? మీ భార్యను మీ భార్యపై నిందలు మోపిండా? మరి మా మహిళలను, మా కుటుంబ మహిళలను ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న వారి ఉద్యమ నాయకుల వారి కుటుంబ సభ్యులను, మహిళలను పోలీస్ స్టేషన్లో అసభ్యంగా నీచంగా మాట్లాడుతుంటే ఎక్కడ పోయిందండి మీ ప్రభుత్వం? ఎక్కడ పోయింది? ఆ రోజు మీకు చెప్పలేమా ఏ విధంగా చేస్తున్నారు వీళ్ళంతా, ఏం చేస్తున్నారు అని? ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు. మీరు చర్యలు తీసుకోవాలంటే మీరు అసలు మీ అధికారంలో ఉన్నారు, కళ్ళు మూసుకుపోయినాయి. ఈరోజు మీకు గుర్తొస్తున్నాయి ఇవన్నీ. కొద్దిగా Mallanna గారి విషయంలో Congress గవర్నమెంట్, Congress నాయకుల పైన మీరు చేసే లూజ్ టాక్స్ బంద్ చేసుకోండి. ఎవరో వస్తుంటే పిలుస్తున్నావు ఓడిపోయిన ఓ నాయకుని, ఆయన కంటే Mallanna గారికి ప్రజలు చాలా పలుకుబడి ఉంది, ప్రజలు చాలా గౌరవిస్తారు. మీకు అది మర్చిపోతున్నట్టున్నారు. మరొకసారి చెప్తున్నా, మీరు లీగల్ వెళ్తారా ఇల్లీగల్ వెళ్తారా? మీరు ఇల్లీగల్గా సంపాదించుకున్న ఆస్తులతోనో లీగల్ వెళ్ళడానికి చూస్తున్నారు. అవన్నీ కుదరని పని. ఇది ప్రజాపాలన ప్రభుత్వం. Congress ప్రభుత్వంలో ప్రజలు ఎంతో స్వేచ్ఛగా గౌరవంగా బ్రతుకుతున్నారు. మీరు ప్రభుత్వంపై నిందలు వేయడానికి చూడకండి. ఏమన్నా మీకు వాస్తవంగా మిమ్మల్ని మీరు ఏమన్నా తప్పులు చేసి ఉంటే ఖచ్చితంగా ఒప్పుకోండి ప్రజల ముందు, లేకపోతే భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. ఇంకొకసారి Mallanna గారి పైన కానీ QNEWS పైన కానీ మీరు ఏమైనా కామెంట్ చేసి లూజ్ టాక్ చేసినట్టయితే జనమే మీకు బుద్ధి చెప్తారు. అయినా మీకు ఇప్పుడు బుద్ధి చెప్పినా మీకు ఇంకా తెలివి రానట్టుంది, మేల్కొన్నట్టున్నారు, కొద్దిగా అధికారంలో ఉన్నట్టు వ్యవహరిస్తున్నారు. కొద్దిగా బంద్ చేసుకోండి. నమస్తే. మిస్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగాం ఎమ్మెల్యే, భారతీయ రాష్ట్ర సమితి పార్టీ నుంచి గెలిచిన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, మీ నోటి దూల ఎక్కువయి కొద్దిగా మాట్లాడడం ఎక్కువైంది అనుకుంటా. Teenmar Mallanna గారి గురించి మీరు teenmar Mallanna గాడు అని మాట్లాడే స్థాయికి మీరు పెరిగినట్టున్నారు. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిండా? మీ ఆస్తులను బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? మీ ఆస్తుల గురించి, మీ భూముల గురించి, మీ భూములు ఎక్కడి నుంచో తెలియదా వచ్చినవో తెలియదా? మీ ఆస్తులు ఎట్లా సంపాదించుకున్నాడో తెలియదా Mallanna గారికి? మీరు అడ్డగోలుగా సంపాదించుకుంటూ అక్రమంగా సంపాదించిన సొమ్ముతోన ఎవరు లాక్కుంటారో అని చెప్పి ఈరోజు Mallanna గారి పైన అబండాలు మోపుతున్నారు. మీరు ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే ఎవరు చర్యలు తీసుకు తీసుకోవడం లేదా Mallanna గారి పైన? నేను ఒక మాట మాట్లాడతా, ఇంకో మాట అన్నారు మీరు, మీ నాయకులను కార్యకర్తలను భయం ప్రాంతాలకు గురి చేస్తున్నారని అంటావా Congress నాయకులను? ఇదే రెండు వేల ఇరవై రెండు నీకు చీము నెత్తురు అనేది ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇదే సమయంలో ఇప్పుడున్న భారీ మెజార్టీతో గెలిచిన కొల్లాపూర్ ఆత్మగౌరవంగా పేరుగాంచిన మంత్రివారి గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు టూరిజం, ఎక్సైజ్, పురావస్తు, సంస్కృతి శాఖ శాఖగా శాఖలో మంత్రిగా కొనసాగుతున్న జూపల్లి కృష్ణారావు గారు గత రెండు వేల ఇరవై రెండు ఇదే సమయంలో మీ దగ్గరకు వచ్చింది గుర్తుందా? మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారు ఐడియా ఉందా మీకు? ఏమో వచ్చి మీకు ఏం చెప్పారు ఐడియా ఉందా? ఈరోజు మీరు తల తిరిగిన మాటలు మాట్లాడతారా? ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే ఆనిముత్యంగా పేరుగాంచిన ఒక పార్టీ నుంచి గెలిచి ఒక పార్టీలో అమ్ముడు పోయిన ఎమ్మెల్యే ఆయన ఇట్లా అరాచకాలకు పాల్పడుతున్నాడు. రాయలసీమ పోలీసులను తీసుకొచ్చి ఇతర పో ఇతర పోలీసులు లంచాలు తీసుకునే పోలీసులతోన అడ్డగోలు అక్రమ కేసులు పెట్టి తెలంగాణ ఉద్యమ నాయకుల పైన, జర్నలిస్టుల పైన అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీలకు గురి చేస్తూ జైళ్లకు పంపించారని ఈ నియోజకవర్గంలో, కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్న కొంతమంది ఎస్ఐల పైన మీకు కంప్లైంట్ చేయడం జరిగింది. మీకు చెప్పడం జరిగింది, ఇప్పుడున్న హరీష్ రావు గారికి చెప్పడం జరిగింది, ఇప్పుడున్న ఎమ్మెల్సీ కవిత గారికి చెప్పడం జరిగింది, ఆయన వినోద్ కుమార్ గారికి చెప్పడం జరిగింది. కానీ మీరెవరు చర్యలు తీసుకోలేదు. ఆనాడు ఆయన మీ పార్టీలో ఉండి ఓడి ఓడినా కానీ మీ పార్టీలోనే ఉన్నాడు. మీ పార్టీలో ఉండి జరిగిన ఏ విధంగా కుట్రలు చేస్తున్నారో పోలీసులు, మీ పార్టీ నాయకులు, పాలకులు ఏ విధంగా కుట్రలు చేస్తున్నారో అని మీకు చెప్తే ఆ రోజు మీరు వినంచెవులాగా విని విన్నట్టు ఉన్నారు. ఈరోజు Mallanna గారి మీద ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకుంటలేవంటావా? Mallanna గారు ఏం చేసిర్రు? నేను దోచుకున్నారా? ఎందుకు ఇప్పుడు ఏమంటున్నారు మీరు? మీ భార్యను మీ భార్యపై నిందలు మోపిండా? మరి మా మహిళలను, మా కుటుంబ మహిళలను ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న వారి ఉద్యమ నాయకుల వారి కుటుంబ సభ్యులను, మహిళలను పోలీస్ స్టేషన్లో అసభ్యంగా నీచంగా మాట్లాడుతుంటే ఎక్కడ పోయిందండి మీ ప్రభుత్వం? ఎక్కడ పోయింది? ఆ రోజు మీకు చెప్పలేమా ఏ విధంగా చేస్తున్నారు వీళ్ళంతా, ఏం చేస్తున్నారు అని? ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు. మీరు చర్యలు తీసుకోవాలంటే మీరు అసలు మీ అధికారంలో ఉన్నారు, కళ్ళు మూసుకుపోయినాయి. ఈరోజు మీకు గుర్తొస్తున్నాయి ఇవన్నీ. కొద్దిగా Mallanna గారి విషయంలో Congress గవర్నమెంట్, Congress నాయకుల పైన మీరు చేసే లూజ్ టాక్స్ బంద్ చేసుకోండి. ఎవరో వస్తుంటే పిలుస్తున్నావు ఓడిపోయిన ఓ నాయకుని, ఆయన కంటే Mallanna గారికి ప్రజలు చాలా పలుకుబడి ఉంది, ప్రజలు చాలా గౌరవిస్తారు. మీకు అది మర్చిపోతున్నట్టున్నారు. మరొకసారి చెప్తున్నా, మీరు లీగల్ వెళ్తారా ఇల్లీగల్ వెళ్తారో, మీరు ఇల్లీగల్గా సంపాదించుకున్న ఆస్తులతోనో లీగల్ వెళ్ళడానికి చూస్తున్నారు. అవన్నీ కుదరని పని. ఇది ప్రజాపాలన ప్రభుత్వం. Congress ప్రభుత్వంలో ప్రజలు ఎంతో స్వేచ్ఛగా గౌరవంగా బ్రతుకుతున్నారు. మీరు ప్రభుత్వంపై నిందలు వేయడానికి చూడకండి. ఏమన్నా మీకు వాస్తవంగా మిమ్మల్ని మీరు ఏమైనా తప్పులు చేసి ఉంటే ఖచ్చితంగా ఒప్పుకోండి ప్రజల ముందు, లేకపోతే భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. ఇంకొకసారి mallanna గారి పైన కానీ QNEWS పైన కానీ మీరు ఏమైనా కామెంట్ చేసి లూజ్ టాక్ చేసినట్టయితే జనమే మీకు బుద్ధి చెప్తారు. అయినా మీకు ఇప్పుడు బుద్ధి చెప్పినా మీకు ఇంకా తెలివి రానట్టుంది, మేల్కొన్నట్టున్నారు, కొద్దిగా అధికారంలో ఉన్నట్టు వ్యవహరిస్తున్నారు. కొద్దిగా బంద్ చేసుకోండి. నమస్తే. మిస్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగాం ఎమ్మెల్యే, భారతీయ రాష్ట్ర సమితి పార్టీ నుంచి గెలిచిన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, మీ నోటి దూల ఎక్కువయి కొద్దిగా మాట్లాడడం ఎక్కువైంది అనుకుంటా. teenmar mallanna గారి గురించి మీరు teenmar mallanna గాడు అని మాట్లాడే స్థాయికి మీరు పెరిగినట్టున్నారు. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసిండా? మీ ఆస్తులను బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? మీ ఆస్తుల గురించి, మీ భూముల గురించి, మీ భూములు ఎక్కడి నుంచో తెలియదా వచ్చినవో తెలియదా? మీ ఆస్తులు ఎట్లా సంపాదించుకున్నాడో తెలియదా mallanna గారికి? మీరు అడ్డగోలుగా సంపాదించుకుంటూ అక్రమంగా సంపాదించిన సొమ్ముతోన ఎవరు లాక్కుంటారో అని చెప్పి ఈరోజు mallanna గారి పైన అబండాలు మోపుతున్నారు. మీరు ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే ఎవరు చర్యలు తీసుకు తీసుకోవడం లేదా mallanna గారి పైన? నేను ఒక మాట మాట్లాడతా, ఇంకో మాట అన్నారు మీరు, మీ నాయకులను కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అంటావా Congress నాయకులను? ఇదే రెండు వేల ఇరవై రెండు నీకు చీము నెత్తురు అనేది ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇదే సమయంలో ఇప్పుడున్న భారీ మెజార్టీతో గెలిచిన కొల్లాపూర్ ఆత్మగౌరవంగా పేరుగాంచిన మంత్రివారి గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు టూరిజం, ఎక్సైజ్, పురావస్తు, సంస్కృతి శాఖ శాఖగా శాఖలో మంత్రిగా కొనసాగుతున్న జూపల్లి కృష్ణారావు గారు గత రెండు వేల ఇరవై రెండు ఇదే సమయంలో మీ దగ్గరకు వచ్చింది గుర్తుందా? మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారు ఐడియా ఉందా మీకు? ఏమో వచ్చి మీకు ఏం చెప్పారు ఐడియా ఉందా? ఈరోజు మీరు తల తిరిగిన మాటలు మాట్లాడతారా? ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యే ఆనిముత్యంగా పేరుగాంచిన ఒక పార్టీ నుంచి గెలిచి ఒక పార్టీలో అమ్ముడు పోయిన ఎమ్మెల్యే ఆయన ఇట్లా అరాచకాలకు పాల్పడుతున్నాడు. రాయలసీమ పోలీసులను తీసుకొచ్చి ఇతర ఇతర పోలీసులు లంచాలు తీసుకునే పోలీసులతోన అడ్డగోలు అక్రమ కేసులు పెట్టి తెలంగాణ ఉద్యమ నాయకుల పైన, జర్నలిస్టుల పైన అక్రమ కేసులు పెట్టి థర్డ్ డిగ్రీలకు గురి చేస్తూ జైళ్లకు పంపించారని ఈ నియోజకవర్గంలో, కొల్లాపూర్ నియోజకవర్గంలో జరుగుతున్న కొంతమంది ఎస్ఐల పైన మీకు కంప్లైంట్ చేయడం జరిగింది. మీకు చెప్పడం జరిగింది, ఇప్పుడున్న హరీష్ రావు గారికి చెప్పడం జరిగింది, ఇప్పుడున్న ఎమ్మెల్సీ కవిత గారికి చెప్పడం జరిగింది, ఆయన వినోద్ కుమార్ గారికి చెప్పడం జరిగింది. కానీ మీరెవరు చర్యలు తీసుకోలేదు. ఆనాడు ఆయన మీ పార్టీలో ఉండి ఓడి ఓడినా కానీ మీ పార్టీలోనే ఉన్నాడు. మీ పార్టీలో ఉండి జరిగిన ఏ విధంగా కుట్రలు చేస్తున్నారో, పోలీసులు, మీ పార్టీ నాయకులు, పాలకులు ఏ విధంగా కుట్రలు చేస్తున్నారో అని మీకు చెప్తే ఆ రోజు మీరు వినంచెవులాగా విని విన్నట్టు ఉన్నారు. ఈరోజు Mallanna గారి మీద ప్రజావాణిలో కంప్లైంట్ ఇస్తే చర్యలు తీసుకుంటలేవంటావా? Mallanna గారు ఏం చేసిర్రు? నేను దోచుకున్నారా? ఎందుకు ఇప్పుడు ఏమంటున్నారు మీరు? మీ భార్యను మీ భార్యపై నిందలు మోపిండా? మరి మా మహిళలను, మా కుటుంబ మహిళలను ఉద్యమ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్న వారి ఉద్యమ నాయకుల వారి కుటుంబ సభ్యులను, మహిళలను పోలీస్ స్టేషన్లో అసభ్యంగా నీచంగా మాట్లాడుతుంటే ఎక్కడ పోయిందండి మీ ప్రభుత్వం? ఎక్కడ పోయింది? ఆ రోజు మీకు చెప్పలేమా ఏ విధంగా చేస్తున్నారు వీళ్ళంతా, ఏం చేస్తున్నారు అని? ఇంత ఘోరంగా మాట్లాడుతున్నారు. మీరు చర్యలు తీసుకోవాలంటే మీరు అసలు మీ అధికారంలో ఉన్నారు, కళ్ళు మూసుకుపోయినాయి. ఈరోజు మీకు గుర్తొస్తున్నాయి ఇవన్నీ. కొద్దిగా Mallanna గారి విషయంలో Congress గవర్నమెంట్, Congress నాయకుల పైన చేసి ఉంటే ఖచ్చితంగా ఒప్పుకోండి ప్రజల ముందు, లేకపోతే భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. ఇంకొకసారి Mallanna గారి పైన కానీ QNEWS పైన కానీ మీరు ఏమైనా కామెంట్ చేసి లూజ్ టాక్ చేసినట్టయితే జనమే మీకు బుద్ధి చెప్తారు. అయినా మీకు ఇప్పుడు బుద్ధి చెప్పినా మీకు ఇంకా తెలివి రానట్టుంది, మేల్కొన్నట్టున్నారు, కొద్దిగా అధికారంలో ఉన్నట్టు వ్యవహరిస్తున్నారు. కొద్దిగా బంద్ చేసుకోండి. నమస్తే. మిస్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగాం ఎమ్మెల్యే, భారతీయ రాష్ట్ర సమితి పార్టీ నుంచి గెలిచిన పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, మీ నోటి దూల ఎక్కువయి కొద్దిగా మాట్లాడడం ఎక్కువైంది అనుకుంటా. Teenmar Mallanna గారి గురించి మీరు teenmar Mallanna గాడు అని మాట్లాడే స్థాయికి మీరు పెరిగినట్టున్నారు. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకుంటే మంచిది. మిమ్మల్ని.